శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు లైవ్ లో చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు 11వ తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం ఆదివారం. ఈరోజు పంచాంగంలోని విశేషాలను మనం తెలుసుకోబోతున్నాం. ఓం గణానాం త్వాం గణపతిగిం అవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్సుదానస్సన్నోదమి సీదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినిపతి ధీనా పవిత్రమతం సరస్వతి నమః. ఈరోజు పంచాంగ విశేషాల్లో భాగంగా స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు శ్రావణ మాసంలో ఈరోజు శుక్లపక్షంలో షష్ఠీ తిథి మనకు ఉదయం 4:45 ఉంటుంది. తదుపరి సప్తమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు చిత్తా నక్షత్రం మనకు ఉదయం 4:46 వరకు ఉంటుంది. తదుపరి స్వాతి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం మనకు సాయంత్రం 4:30 ప్రారంభమై సాయంత్రం మళ్ళీ 6 గంటల వరకు పూర్తవుతుంది. ఈరోజు యమగండము మనకు మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభమై 1:30 వరకు ఉంటుంది. ఈరోజు వర్జము మనకు మధ్యాహ్నం 12:03 ప్రారంభమై 1:50 వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు దుర్ముహూర్తము మనకు సాయంత్రము 4:25 ప్రారంభమై 5:13 వరకు ఉంటుంది. ఈరోజు సప్తమి ఆదివారం కాబట్టి చాలా శుభ సమయం. ఈరోజు వివాహాలకు కానీ గృహప్రవేశం చాలా విశిష్టమైనటువంటి నక్షత్రము మరియు సమయము స్వాతి నక్షత్రము ఆదివారము. తర్వాత ఇవన్నీ కూడా మనకు శుభాలు చేకూర్చే నక్షత్రము. మన సప్తమి తిథి కూడా చాలా విశేషమైనటువంటిది. ఈరోజు ఆ సూర్యదేవుని యొక్క అర్ఘ్యపాద్యాలు తెలిసిన సూర్యుని యొక్క అష్టోత్తరం చేసుకున్న మన సమస్త శుభాలు జరుగుతాయి. ఓం సూర్యాయ నమః అని ఆ యొక్క సూర్యుని మనము నమస్కరిస్తే సూర్యుడు నమస్కార ప్రియుడు కాబట్టి ఆ సూర్యుని యొక్క అనుగ్రహం అందరూ కూడా సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.